మనం ఏ కార్యక్రమం ప్రారంభించుకున్నా ముందు విఘ్నేశ్వరుని ప్రార్థన చేసుకున్న తర్వాతే ప్రార్థించే గురుబ్రహ్మ గురు విష్ణు ప్రార్థన శ్రీమన్నారాయణని ఇరవై ఒకటవ అవతారాలలో ఆరవ అవతారమైన దత్తాత్రేయ మహాస్వామిని ఉద్దేశించి ప్రతిపాదించినదేనని శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ జిన్నారం పెద్దగోని శివకుమార్ గౌడ్ తెలిపారు. అందుకే గురువు ప్రాధాన్యతను గుర్తించిన తాము విశిష్ట దివ్యమూర్తులైన గురువులు శ్రీ దత్తాత్రేయ సాయిబాబా దేవాలయాలను నిర్మించ సంకల్పించి పూర్తి చేశామని జూన్ మూడు, నాలుగు, ఐదవ తేదీలలో ఉన్న ప్రత్యేక పూజలు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై తీర్థ ప్రసాదాలు అన్నప్రసాదాలు స్వీకరించి గురువుల రూపంలో ఉన్న భగవంతుల ఆశీర్వాదాలకు పాత్రులు కావాలని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ గురువే నమః. ఏ కార్యక్రమాన్న కార్యక్రమాన్నైనా ప్రారంభించే ముందు విఘ్నేశ్వరుని ప్రార్థించడము శాస్త్రోక్తమైనది. అందుకనే ముందు విఘ్నేశ్వరుని ప్రార్థన చేశాను. తర్వాత గురువును ప్రార్థించాము. ఈ గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురు దేవో మహేశ్వర, వీరు ఏ గురువు? బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపమైన గురువు ఎవరు? మనకు మొట్టమొదటి గురువైన ఆది గురువు జగద్గురువు శ్రీ దత్తాత్రేయ మహాస్వామి. గురువులందరికీ కూడా గురువైన వారు దత్తాత్రేయ మహాస్వామి. శ్రీమన్నారాయణ్ణి ఇరవై ఒక్క అవతారాల్లో ఆరవ అవతారము దత్తాత్రేయ మహాస్వామిగా శాస్త్రాలు చెప్తున్నాయి. కావున ఈ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర అనే శ్లోకము ఈ దత్తాత్రేయ మహాస్వామిని స్మరిస్తూ ప్రతిపాదించిన శ్లోకం మాత్రమే అని గుర్తించాలని భక్త మహాశయులందరికీ తెలియజేస్తున్నాను. ఇది దృష్టిలో ఉంచుకొని ఇక్కడ దత్తాత్రేయ మహాస్వామి కలియుగ అవతారుల క్షేత్రము, ఆది వృక్షాల పంచవటి శ్రీ షిరిడి సాయినాథ దేవాలయం ఏర్పరచబడింది. కావున భక్త మహాశయులందరూ నాలుగవ తారీఖు నాడు జరిగే జలాదివాసము, ధాన్యాదివాసము మరియు ఐదవ తారీఖు నాడు జరిగే విశిష్ట దివ్యమూర్తుల ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి తప్పక విచ్చేసి ఆ స్వామి యొక్క ఆశీస్సులు పొందాలని, మీకందరికీ శుభాలు కలగాలని శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ తరపున నేను మరోసారి మీరందరి మీ అందరికీ విన్నవిస్తున్నాను. జై గురుదేవదత్త.